మృత్యుంజయ స్వరూపంగా శివుని ఆరాధించవలసిన విధానం. మంత్రపరంగా ఉపదేశం పొందిన వారు మృత్యుంజయ మంత్రాలు వేదపరంగా సంప్రదాయబద్ధంగా చేయాలి. ఆ విధమైనటువంటి గురుదీక్ష ఇత్యాదులు లేని వాళ్ళు మృత్యుంజయ స్వరూపాన్ని ధ్యానిస్తూ మృత్యుంజయ నామం స్మరించుకున్నా చాలట. దీనికి ఒక మంచి మంత్రాన్ని చెప్తున్నారు. అది శ్రీ అమృతేశ్వర భైరవాయ నమః. శ్రీ అమృతేశ్వర భైరవాయ నమః. శ్రీ హంసాయ సూర్యాయ నమః. ఇది ఎందుకు చెప్పాము? ఈ హంసాయ అన్న మాట ఎందుకన్నారు జాగ్రత్తగా చూడండి. హంసాయ సూర్యాయ నమః, శ్రీ అమృతేశ్వర భైరవాయ నమః. ఇక్కడ కూడా సూర్యనామం వచ్చింది. ఇంకా మాట్లాడితే ఇందాక సూర్యనామంలో రుద్రనామం వచ్చింది, మీరు శ్రద్ధగా విన్నారా లేదో. ఏష బ్రహ్మాచ విష్ణుశ్చ శివస్కంద ప్రజాపతి రౌద్రాయ వపుషే నమః. ఎందులోది? ఎందులోది ఇది? ఆదిత్య హృదయంలోది. దేవతాత్మకంగా చెప్పారు కనుక ఈ హంస అనే శబ్దం పలకడం ఒక ప్రాణ విద్య. ఇది ప్రాణరక్షకమైన అమృతేశ్వర విద్య గనక ఇది ఇలా చెప్పబడుతుంది. శ్రీ అమృతేశ్వర భైరవాయ నమః, శ్రీ హంసాయ సూర్యాయ నమః. ఇది ప్రధానంగా ఈ రెండింటితో మృత్యుంజయుడిని ధ్యానించాలట. ఇందులో శివనామాలు కూడా కలబోసుకుని శ్రీ మృత్యుంజయాయ నమఃశివాయ అని కూడా కలుపుకోవచ్చు. ఇక్కడ ఏ విధంగా ధ్యానించాలో వర్ణిస్తున్నాడు. అమృతేశ్వరుడు అని ఇక్కడ అమృతేశ్వర ఉపాసన అని ఒకటి చెప్తున్నారు. ఇక్కడ అమృతేశ్వరుడు, అమృతేశ్వరుడు ఎలా ఉంటాడో చూడండి. భగవంతుడికి నిజానికి ఒక నామం ఒక రూపం లేదు. అట్టే మాట్లాడితే నామము రూపము రెండూ లేవు ఆయనకి. కానీ మనల్ని అనుగ్రహించడం కోసం అనేక నామములు అనేక రూపములు. అమృతేశ్వర అనే శబ్దమే మనల్ని మృత్యుభీతి నుంచి కాపాడడం కోసం ఉన్నటువంటి స్వరూపం. కాల మృత్యువులను పోగొట్టేదే నిన్ననే చెప్పాం. చాలామంది గరుడ పురాణం మొదలెట్టామంటే అదేదో మృత్యుదాయకమని భయంతో ఉన్న వాళ్ళకి గరుత్మంత రెక్కలతో కొట్టాడు నిన్న. అవునా లేదా? రెక్కలతో కొట్టాడే లేదా? ఒకటే చెప్పాడు, ఇది అకాల మృత్యుహరణం, దీర్ఘాయుష్య ప్రదాయకం, ఆయురారోగ్యదాయకం అని చెప్తున్నాడు. అందుకే నేను మొదట్లోనే మనం విష్ణు పంజర స్తోత్రం చెప్పుకున్నాం. ఈరోజు అమృతేశ్వర ఉపాసన చెప్తున్నాం. ఇక్కడ శివుడిని మృత్యుంజయుణ్ణి అమృతేశ్వర స్వరూపంగా వర్ణిస్తున్నారు. ఈ అమృతేశ్వరుడు ఎలా ఉంటాడో ఒక ధ్యాన విధానం చెప్తున్నారు. ఎంత అందంగా ఉన్నదో చూడండి. ధ్యాయేచ్చ శితపద్మస్థం వరదంచ అభయంకరే ద్వాభ్యాంచ అమృత కుంభంతు చింతయేత్ అమృతేశ్వరం. ఇది మనం ఎప్పుడైనా సరే అనారోగ్య స్థితిలో ఉన్నా, ఏదో అపమృత్యు భీతి ఉన్నా ఈ ధ్యానం చేస్తే ధ్యానానికో పెద్ద ఉపయోగం ఉందండి. ఒక మూర్తిని మీరు గట్టిగా ధ్యానించితే, ఒక్కొక్కప్పుడు గట్టిగా నిలకడ రాకపోవచ్చు, కానీ అస్పష్టంగానైనా సరే మూర్తిని ధ్యానించితే దాని ప్రయోజనం దానికి ఉంటుంది. ధ్యానానికి చాలా విశేషమైన ప్రయోజనం ఉంది. అది రూపధ్యాన శాస్త్రం అనేది ఒక ప్రత్యేక శాస్త్రం.
దాని ప్రకారంగా ఇక్కడ అమృతేశ్వర ధ్యానం ఎలా ఉన్న ఉన్నది అంటే, స్వామి తెల్లని పద్మంలో కూర్చున్నాడు, నాలుగు చేతులు వాడు, క్రింద రెండు చేతులు వరదహస్తము అభయహస్తము ధరించి ఉన్నాయి, పైనున్న రెండు చేతులతో రెండు అమృత కుంభములు పట్టుకున్నాడు అమృతేశ్వరం. ఇదొక మృత్యుంజయ స్వరూపం, అనేక రూపాలు ఇదొకటి. తస్యైవ అంకగతాం దేవీం అమృతాం అమృతభాషిణీం కలశం దక్షిణే హస్తే వామహస్తే సరోరుహాం. ఆయన ఒళ్ళో కూర్చుందట ఒక ఆవిడ. ఎవరావిడ? అమ్మవారు. ఆయన పేరు అమృతేశ్వరుడైతే ఆవిడ పేరు అమృతేశ్వరి. అమృతేశ్వరి అమృతేశ్వర స్వరూపము. ఇది శ్రీ విద్యా ఉపాసనలో కూడా ప్రత్యేకంగా చెప్పబడుతున్నటువంటి ఒక విశేషం ఇది. ఈ అమృతేశ్వరి ఎలా ఉన్నదంటే అమృతేశ్వరిని అంకములో కూర్చుందిట. తస్యైవ అంకగతాం దేవీం. ఆవిడ అమృత అన్నారు ఇక్కడ. ఆవిడ అమృత స్వరూపిణి, పైగా అమృత భాషిణి, అది ఒకటి చెప్పారు చూడండి. ఆ తల్లి మాటలు అమృతమయంగా ఉన్నాయట. ఎందుకు ఇక్కడ మాట గురించి ఒక సందర్భం వచ్చింది కనుక చెప్తున్నా. ఎవరైనా సరే మాటలు ఎప్పుడూ మృదువుగా మాట్లాడారు. మధుమతీయం వాచముదీయం, వేదం చెప్తోంది ఈ మాట, మధుమయంగా మాట్లాడు అని. అలాగే ప్రియంగా మాట్లాడు, హితంగా మాట్లాడు అని వాక్ సంస్కారములు అనేకం చెప్పబడుతున్నాయి. ఇక్కడ అమ్మవారిని అమృతేశ్వరి అని కాకుండా అమృత భాషిణి అని కూడా ఎందుకన్నారు? జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విశేషం. ఎందుకంటే అమ్మవారు వాక్స్వరూపిణి, పరా ప్రత్యక్షితి రూప పశ్యంతి పరదేవత మధ్యమ వైఖరి రూప భక్తమానస హంసిక, పైగా మాతృకావర్ణ రూపిణి, వాక్స్వరూపిణి కనుక ఆవిడ అమృత అమృతము వాక్కులు కలిపి చూపిస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే వాక్కుకు చాలా శక్తి ఉంది. వాక్కులో కూడా మృతం ఉండకూడదండి, వాక్కు కూడా అమృతంగా ఉండాలి. వాక్కు అమృతం. అమృతం అంటే హాయిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, శుభంగా ఉండాలి, హితంగా ఉండాలి, కళ్యాణంగా ఉండాలి. ఇవన్నీ కలిసిన వాక్కును అమృత వాక్కు అంటారు. అంతేకాదు ఆ అన్నమాట సార్థకం అవ్వాలి, అప్పుడు అమృతం. సార్థకం కాకపోతే మృతం, అంతే కదండి. సార్థకం అవ్వాలి. అయితే తపస్సులకి ఎలాగూ విశేషమైన శక్తి ఉంటుంది, కానీ స్త్రీకి ప్రత్యేకించి వేదం చెప్పింది ఏమిటంటే, స్త్రీకి చెప్పింది స్త్రీ ఎప్పుడూ మధుమయమైన వాక్కు మాట్లాడాలని స్త్రీకి ప్రత్యేకించి చెప్పింది. అంటే మగాళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడితే పర్వాలేదా అని అనద్దు, వాళ్ళు ఎలాగో ఆడాలి, వీళ్ళు ఎప్పుడూ తప్పనిసరిగా అలా ఉండాలని శాసించింది. ఎందుకంటే వైదిక శాస్త్రముల్లో దాన్ని ఆధారం చేసుకున్న స్మృతుల్లో ఒక అద్భుతమైన విశేషం చెప్పాడు. ఏమిటంటే పురుషుడు తన శరీరాన్ని శుద్ధి చేసుకుంటే గాని శుద్ధి కట్ట, స్త్రీ శరీరం సహజంగా శుద్ధంట. ఏంటి ఎంత విశేషం చెప్పారో చూడండి. మనం అనుకుంటాం స్త్రీని తక్కువ చేశారని, స్త్రీ సహజంగా శుద్ధమన్నారు. ఎందుకంటే స్త్రీలో పాదం మొదలు శిరస్సు వరకు పవిత్రమైన స్వరూపంట, మంగళ స్వరూపంట స్త్రీ. అందుకే స్త్రీ సహజంగా నమస్కార యోగ్యురాలు, పవిత్రాలు అని చెప్పారు కనుకనే స్త్రీ ప్రవర్తన మీద ఎక్కువ మన వాళ్ళు ఎందుకు చెప్పారంటే, స్త్రీ యొక్క చేతకి కూతకి అంటే మాటకి కూడా కొన్ని శక్తులు ఉంటాయి. అందుకే స్త్రీకి మరింత నిర్దేశించారు. అందుకే స్త్రీలు ఎప్పుడూ కూడా మాటని తోలకుండా ఉండడానికి జాగ్రత్త పడాలి. కొంతమంది నోరుంది కదా అని ఏది పడితే అది అమంగళం లేకుండా రాదు, అదో బాధాకరం.
దిక్కుమాలిన పాపిష్టి చచ్చాను రా బాబు, ఇలాంటి మాటలు కొందరికి వస్తూ ఉంటాయి. ఇవి తప్పు, గుర్తుపెట్టుకోండి. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే అమృత భాషిణి అని ప్రత్యేకించి అమ్మని ఎందుకు అన్నారు అనేది ఆలోచించాలి. ఆవిడ వాక్స్వరూపిణి, వాగ్రూప పార్వతీదేవి అర్థరూపో మహేశ్వర. ఇది మనకి శాస్త్రం చెప్తున్న విశేషం. వాగ్రూపిణి ఆవిడ, వాగ్రూపిణి కనుక అమృత భాషిణి అన్నారు. ఈవిడ అర్థరూపుడు పరమేశ్వరుడు. అందుకే వాగర్థావివ సంపృక్తం అని మహాత్ముడు కాళిదాసు కూడా ఈ అర్థంలోనే వాడాడు. మొత్తానికి అమృత భాష అనడంలో మనకు హితోపదేశం ఉందని తెలుసుకోవడం కోసం అమృతేశ్వరి ఉపాసన ఇప్పుడు చెప్పుకుందాం.